జై చిరంజీవా.
ఇండస్ట్రీలో కొన్ని సినిమాల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. అలాంటి సినిమాల్లో టాప్లో ఉంటుంది జగదేకవీరుడు అతిలోక సుందరి. ముప్పై ఐదు ఏళ్ల క్రితం సెన్సేషనల్ హిట్ కొట్టిన ఈ సినిమా అందులో నటించిన వారికే కాదు, వారి వారసులకి కూడా ప్రౌడ్ మూమెంట్. వాళ్ళంతా ప్రస్తుతం ఇండస్ట్రీలో ఓ వెలుగు వెలుగుతున్నారు.
మానవా.
ఏంటమ్మా మళ్ళీ ఆ
పంతొమ్మిది వందల తొంభై మే తొమ్మిదిన రిలీజ్ అయిన సినిమా జగదేకవీరుడు అతిలోక సుందరి. మంటెక్కిపోయే ఎండాకాలంలో వారం పాటు వాన ఉతికారేసిన సమయం. మొదటి మూడు రోజులు అదేదో సినిమా, ఫ్యాంటసీ, ఏదో లోకం, హీరో టూరిస్ట్ గైడ్ అన్నారు. అసలేమీ అర్థం కాలేదన్నారు. నాలుగో రోజు నుంచి జోరు పెరిగింది. ప్రేక్షకులు థియేటర్లకి క్యూ కట్టారు. పంతొమ్మిది వందల తొంభైలో పదిహేను కోట్లు వసూలు చేయటం అంటే మాటలు కాదు, మామూలు విషయము కాదు. దినకుత కసకుర సాంగ్ టైంలో నూట నాలుగు డిగ్రీల జ్వరంతో బాధపడుతున్న చిరంజీవి ఒళ్ళంతా ఐస్ పెట్టుకుని తుడుచుకొని మరీ షూటింగ్లో పాల్గొన్నారు. ఆ కష్టం మొత్తానికి ఫలితాన్ని థియేటర్లో చూశారు. చాలా కాలం గ్యాప్ తర్వాత శ్రీదేవి నటించిన సినిమా, పైగా చిరంజీవి శ్రీదేవి కాంబో కోసం ప్రేక్షకులు ఎదురు చూస్తున్న సమయం. రాధ, రాధిక, విజయశాంతి లాంటి వాళ్ళు రాజ్యం ఏలుతున్న టైంలో శ్రీదేవి ఓవర్ నైట్ అందరినీ వెనక్కి నెట్టేసి స్టార్ హీరోయిన్ గా నెంబర్ వన్ ప్లేస్ కి వచ్చేసింది. ఈ సినిమాలో నటించిన బేబీ శాలిని, బేబీ షామిలి వారి సోదరుడు. ఈ సినిమాలో ముగ్గురు చిన్నారులు జై చిరంజీవ సాంగ్ లో కనిపిస్తారు. అందాలలో అహో మహాదయం పాట కోసం కశ్మీర్ వెళ్ళాలి అని ప్లాన్ చేశారట. కానీ అవసరం లేదు, వాహిని స్టూడియోలో సెట్ వేద్దామని విన్సెంట్ చెప్పి తన కెమెరా పనితనం చూపించారు. మండు వేసవిలో తుఫాన్ ముంచెత్తినా కూడా థియేటర్లలో ప్రేక్షకుల తుఫాన్ కొనసాగింది. ఇలాంటి సినిమాలు మళ్ళీ తీయలేం. ఈ సినిమాను మించి చాలా మూవీస్ భారీ కలెక్షన్లు సాధించుండొచ్చు, కానీ ఈ రేంజ్లో ప్రేక్షకుల్ని ఆకట్టుకోవటం అంటే మాటలు కాదు. అప్పట్లోనే ఈ సినిమా చూసేందుకు నాలుగైదు సార్లు థియేటర్లకు వెళ్ళిన ప్రేక్షకులు ఎందరో అని గుర్తు చేసుకున్నారు దర్శకేంద్రుడు రాఘవేంద్రుడు. వాహిని స్టూడియోలో అతి పెద్ద సెట్ వేసిన సినిమా జగదేకవీరుడు అతిలోక సుందరి. ప్రేమ్ నగర్ సినిమా కోసం అప్పట్లో భారీ సెట్ వేశారు. ఆ రికార్డ్ని బ్రేక్ చేసింది జగదేకవీరుడు అతిలోక సుందరి. ఈ సినిమాకు పనిచేసిన వారి వారసులు మొత్తం ఇప్పుడు ఇండస్ట్రీలో ఓ వెలుగు వెలుగుతున్నారు. ఇది నిజంగా వాళ్ళందరికీ ప్రౌడ్ మూమెంట్ అని చెప్పుకోవాలి. సినిమాకి ఐదు నంది అవార్డులు, ఫిలింఫేర్ అవార్డు వచ్చాయి. ఇళయరాజా మ్యాజిక్ ఇప్పటికీ మర్చిపోలేం. ఈ సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్కరి డిక్షనరీలో ఈ సినిమా నిలిచిపోతుంది. వారి వారసులకి కూడా ఇది ప్రౌడ్ మూమెంట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతం ఇండస్ట్రీలో మంచి పొజిషన్లో ఉన్న వీరంతా మా నాన్న, మా అమ్మ ఇంత అద్భుతమైన సినిమా కోసం వర్క్ చేశారని చెప్పుకునే ప్రౌడ్ మూమెంట్. ఆ వారసులు ఎవరో ఇంకా క్లియర్గా చెప్పుకుంటే రామ్ చరణ్ నాన్న చిరంజీవి, జాన్వీ కపూర్ అమ్మ శ్రీదేవి, కెఎస్ ప్రకాష్ నాన్న కె రాఘవేంద్రరావు, యువన్ శంకర్ రాజా నాన్న ఇళయరాజా, ప్రభుదేవా నాన్న రాజసుందరం, పవన్ కళ్యాణ్ సినిమాలకు ఆర్ట్ డైరెక్షన్ చేసిన ఆనంద సాయి నాన్న బి చలం, అజియన్ విన్సెంట్ నాన్న విన్సెంట్, స్వప్నదత్ ప్రియాంక దత్ నాన్న అశ్విని దత్ చేసిన మ్యాజిక్ ఇది. వీళ్ళంతా ముప్పై ఐదేళ్ల క్రితం సృష్టించిన ఈ అద్భుతం మరొకసారి థియేటర్లోకి వచ్చి ఈ జనరేషన్ని కూడా అలరిస్తోంది. ఈ సినిమాకు సీక్వెల్ వస్తుందనే ప్రచారం జరుగుతోంది. దీనిపై అఫీషియల్ అనౌన్స్మెంట్ కోసం ప్రేక్షకులు వెయిటింగ్.
జై చిరంజీవా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.